కష్టాలు.
రెండు ఎకరాలే ఫస్ట్ లో మా నాన్న వాళ్ళు నాకు ఇచ్చింది.
ఉమ్.
ఆ రెండు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటా, ఇంకా కొంత కౌలు చేసుకుంటా, దాని మీద ఏమన్నా కానీ కొంచెం కొంచెం మిగిలించుకుంటా. ఇంకా ఇద్దరికి ఒకేసారి మ్యారేజ్ అయింది మా అన్నయ్యకి నాకు.
ఆ.
పిల్లని ఇచ్చేది కూడా కష్టంగా జరిగింది మాకు. పిల్లని ఇస్తామని వచ్చి కూడా వెనక్కి వెళ్ళారు, మా అన్నయ్యకి ఇస్తానని వచ్చి. తర్వాత నాకు అనుకున్నాను ఆమె చేసుకో ఆయనకి చేసి నేను ఆగిపోయాను. తర్వాత మళ్ళీ రెండు మూడు గంటలకే వెంబటే అదే రోజు ఒక నాలుగైదు గంటల తేడాతో నాకు కూడా అయిపోయింది.
ఈరోజు మీరు చూస్తున్నారు ఆళ్ల చిన్న ఆంజనేయులు. ఈయన ఒక రైతుగాను అదే కాకుండా ఒక వ్యాపారవేత్తగా కూడా పనిచేశాడు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయన పడ్డ కష్టాలు, ఈ పల్లెటూరులో ఆయన ఎలాంటి జీవితాన్ని అనుభవించాడు, ఏంటి ఆయన వ్యాపారంలో ఆయన ఎదుర్కొన్న సవాళ్ళు, ఆయన కష్టాలు సుఖాలు అయితే మనం తెలుసుకోబోతున్నాం. తాత, మీ చిన్నప్పటి నుంచి మీరు అంటే మీ ఇంట్లో ఎంతమంది, మీరు అన్నదమ్ముళ్ళు, మీ చిన్నప్పుడు మీ జీవితం ఎలా ఉండేది, మీ ఇంట్లో పరిస్థితులు అవి ఎలా ఉండేవి, ఏంటి అవి మన ఆడియన్స్ చెప్తారా?
మా ఇంట్లో మా అమ్మ, నాన్న, మా అన్నయ్య, మా అక్కాయ ముగ్గురు ఉండేవాళ్ళం. పన్నెండు సంవత్సరాలు వచ్చినప్పుడు మా అమ్మ చనిపోయింది, ఆరోగ్యం బాగలేక. ఆర్థిక పరిస్థితులు తక్కువగా ఉండేవి మాకు అప్పుడు, ఇల్లు గడవకపోయేది. అప్పుడు నేను చిన్నపిల్లగాని మా నాన్న, నేను, మా అన్నయ్య ఏమన్నా కానీ పరిటాల వారి పాలెంలో జీతానికి ఉండేవాడు పోయి. దాదాపు పది సంవత్సరాల దాకా అక్కడ ఉన్నాను జీతానికి.
వాళ్ళ ఇళ్ళకి మనం జీతానికి వెళ్తే ఎలాంటి ఎలాంటి పనులు చేయించేవాళ్ళు తాత?
అప్పుడు సంవత్సరం సంవత్సరానికి ఆరు వందల జీతం వాళ్ళు ఏది చేస్తే అది చేయాలి.
ఓకే.
వ్యవసాయం చేయటం కానీ, పేడతాళ్ళు వాళ్ళ ఎద్దలు కాయటం కానీ, ఆ వ్యవసాయానికి జీతం పెట్టుకునేవాళ్ళు.
ఆ. సంవత్సరానికి ఆరు వందలు.
సంవత్సరానికి ఆరు వందలు పోస్ట్.
ఇప్పుడు రోజు ఈ రోజుల్లో రోజుకి వెయ్యి రూపాయలన్నా లెక్కలేదు.
అప్పట్లో ఆరు వందల రూపాయలు డబ్బులకి విలువ ఉండేది కానీ అప్పట్లో డబ్బులు దొరికేవి కాదు.
ఆ.
నేను ఏమన్నా కానీ పన్నెండు సంవత్సరాల నుంచి నాకు మ్యారేజ్ అయ్యేదాకా వంట చేసుకుంటా, మేము ఇంట్లో వండుకుంటా, పొలం పని చేసుకుంటా ఉండేవాళ్ళం. కొద్దిగా రెండు ఎకరాల పొలమే మాకు.
అలాగే నీ విద్యాభ్యాసం ఎలా నడిచింది? అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు కదా, ఆ ఉమ్మడి కుటుంబాల మీద మీరు చదవటం కానీ, మామూలుగా అయితే మనకి అప్పటి పిల్లలు ఎలా ఉండిద్ది అంటే చదువు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. ఎంతకాడికి పొలం పని వెళ్దాం, పొలం పని చేసుకొని ఆ వచ్చిన డబ్బులతో రోజు గడుపుకుందాం అని ఎలా ఉండేది. అలా మీ జీవితం అప్పటి కాలంలో ఎంత జరిగింది ఏంటి అది?
మేము చిన్నప్పుడు చదువుకునేదానికి ఉదయం ఎనిమిదింటికి పోయేది, నువ్వు పన్నెండింటి దాకా చదువుకుని వచ్చేవాళ్ళం. ఇంకా అక్కడి నుంచి ఆవులు ఉన్నాయి అప్పుడు, ఆవుల పొలం విడవాలి.
ఆ,
అవి ఇడుచుకొని వచ్చి సాయంత్రం వెళ్ళేవాళ్ళం కాదు. ఉదయం ఒక పూటే బడికి వెళ్ళేవాళ్ళు. ఒక పూట బడి చదువుకుంటా ఐదు దాకా చదువుకున్నాను నేను.
ఆ,
తర్వాత ఐదు నుంచి పరీక్షలు రాసి ఆరులో జాయిన్ అయ్యాను హై స్కూల్, కారుమంచి హై స్కూల్లో.
ఆ,
మూడు రోజుల పాటు మూడు రోజులు వెళ్ళాను. మూడు రోజులు కూడా మా ఆవులు ఇంటి దగ్గరే ఉన్నాయి, పొలం ఇచ్చేవాళ్ళు లేక. అందువల్ల ఇంకా ఆవులు ఇంటి దగ్గరే ఉంటుంది, కాసేవాళ్ళు లేరు. ఆవులు మా నాన్న ఎడితేనే పొలం పనికి వెళ్ళాలి, ఆయన పనికి వెళ్తేనే మనకు దొరుకుబాటు అయ్యేది.
ఆ.
అందువల్ల ఇంకా బడి మానేసి ఐదు వరకు చదువుకున్నాను.
ఇష్టపడి చదువుకున్న చదువును మానేసి నీకు అప్పుడు ఎలా అనిపించింది?
కష్టంగా ఏమో చదువు మానుకుంటున్నా అని చెప్పి నాతో పాటు వాళ్ళు అందరూ చదువుకొని ఉద్యోగాల్లో చేరారు. మనం ఏమన్నా కానీ ఆర్థిక పరిస్థితులను బట్టి చదవలేకపోయాము.
జరిగింది.
అమ్మమ్మ చనిపోయింది అంటున్నావు కదా మీ అమ్మగారు, మరి ఆమె చనిపోయేటప్పటికి మీ అక్కయ్య అన్నావు కదా, ఆమెకి పెళ్లి అయిపోయిందా లేదంటే ఎలా తాత?
మా అమ్మ చనిపోయిన తర్వాతనే ఆమె పెళ్ళి అయింది.
ఆ. అంటే మీరే బాధ్యత తీసుకొని.
మేము బాధ్యత తీసుకొని చేసాము.
ఆ,
ఆమె ఉండంగా ఆమె వంట చేసి పెట్టేది మాకు. ఆమె పెళ్ళి అయిన తర్వాత మేమే వండుకోవటం. నేను చిన్నవాడిని కదా అప్పుడు, నేనే వండేవాడిని.
ఆ,
నాకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత ఆయనకి ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఆయన పెళ్లి చేయాలంటే కాదు, ఇద్దరికి ఒకేసారి చేస్తే ఖర్చు తక్కువగా పోతాయి అని చెప్పి పెద్దలు చెబితే దాన్ని మేము బట్టి ఇద్దరికి ఒకేసారి మాట్లాడుకున్నాం.
ఆ. ఓకే, అంటే నీకు మీ అన్నయ్య గారికి ఇద్దరికి పెళ్లి సంబంధం ఒకేసారి కుదిర్చారు.
ఆయనకు ఇద్దరు ఒకేసారి పెద్దలు మాట్లాడారు. లగ్నం తయారైంది, నిశ్చితార్థం అన్ని అయిపోయినాయి.
నిశ్చితార్థం అన్నీ అయిపోయాయి. ఆ,
లగ్నాలకి ఇంకొక రెండు గంటల్లో కూర్చుంటాం అనగా పతాణం అని వెళ్ళిపోయింది.
ఆ, అంటే పీటల మీద రెండు. ఆ, ఆ,
అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఒక ఇంట్లో ఇంటి దిగారు. ఆ ఇంటి కాడ మరి ఏం జరిగిందో కొంతమంది మాకు పడనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా కానీ ఏం చెప్పారు, వాళ్ళకి ఏముందని ఇస్తున్నారు అది ఇదని చెప్పడం జరిగింది.
ఉమ్.
దాన్ని బట్టి వాళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళిపోయారు, ఇవ్వకుండా
మనకి పెళ్లి పీటల దాకా వచ్చిన సంబంధం ఇలా మనకు ఆస్తి లేదని చెప్పేసి పంపించారు.
వెనక్కి వెళ్ళిపోయారు.
మీ లోపల మీ బా అంటే ఏంటిది ఆ ఫీలింగ్ ఏంది? ఇలా వెళ్ళిపోయారా అనగానే మీరు ఏదన్నా బాధ కష్టం కానీ?
వెళ్ళిపోతే ఇంక అందరూ బాధ లేకుండా ఎట్లా ఉంటుంది, బాధపడితే ఇంక అక్కడ పెళ్లికి వచ్చిన పెద్దలు అందరూ చిన్నోడికి ఆపేసి పెద్దోడికి చేద్దాము ఆ అమ్మాయిని, వాళ్ళు కొంచెం బంధువులు, వెనకట బంధువులు మాకు, నాకు నాకు అనుకున్న అమ్మాయిని ఇంక మా అన్నయ్యకి చేశారు.
ఆ, ఆ, ఉమ్. జంగాల ఆ. తాత ఇప్పుడు నీకు మాట్లాడుకున్న సంబంధాన్నేమో తాతకి ఇచ్చారు, వెంకటేశ్వర తాతకి, మీ అన్నయ్యకి. మరి నీ సంగతి ఏంది? నీ పరిస్థితి ఏంది పెళ్లి సంగతి?
చిన్నోడికి ఆపేశారు కదా వాళ్ళు. కొరపాటి రామచంద్రయ్య అని మా బత్తిరి కోట పెద్ద పెదనాన్నయ్య ఆయన వాళ్ళు ఉన్నారు.
ఆ.
ఉండి ఇట్లా మా ఈరన్న గారి పెళ్లి అబ్బాయి చిన్న అబ్బాయి పెళ్లి ఆగిపోయింది, ఆ పెళ్లి ఆగిపోయింది అని రామచంద్రయ్య వచ్చి బత్తిన కోట చెబుతుంటే ఆయన ఉండి, అరే మన మా మనవరాలు ఉంది, చిన్నోడికి ఆగేది ఎందుకు, చేద్దాం పండి అని చెప్పి ఆ పెద్దలు వచ్చి ఇంకా వాళ్ళు ఆ అమ్మాయి అప్పుడు పదకొండేళ్ళు ఆమె పేడకళ్ళు తీస్తుంది.
ఏరన్నా అంటే మీ నాన్నగారు. ఆ, ఆ,
ఇంక వాళ్ళిద్దరు మా ఆయన బతిన కోట అయితే ఇంక మనవరాలేనా ఆయన కూతురు కూతురేనా ఆయన, ఇంకా ఆయన ఏమన్నా పార్టీ అమ్మాయిని తీసుకొచ్చి అప్పటికప్పుడే రెండు గంటలు మూడు గంటల్లో వ్యవధిలోనే లగ్నం చేసేసారు.
ఆ, ఉమ్. మీకు పెళ్ళయ్యేదాకా మీరట్ట స్కూల్ నుండి అదే ఒక పూట చదువుకొని ఒక పూట పని చేయటం కానీ అంత కష్టాలతోనే నడిచింది. మరి పెళ్లి తర్వాత ఏమైనా మీ జీవితంలో మార్పులు రావటం కానీ, పెళ్లి తర్వాత అసలు మీ జీవితం ఎలా ఉంది?
పెళ్లి తర్వాత కొన్నాళ్ళ పాటు అందరం కలిసి ఉన్నాము.
ఉమ్.
తర్వాత కొన్ని సంవత్సరాలుగా మా అన్నయ్య నేను విడబడి ఎవరి సంసారం వాళ్ళు వేరుపడ్డాము. వేరుపడ్డ తర్వాత మేము కొద్దిగా రెండు ఎకరాల పొలమే కదా, ఆ పొలం చేసుకుంటా మా ఆవిడ నేను ఇద్దరం కూలికి వెళ్ళేవాళ్ళం. కూలి పని చేసుకుని ఆమె కలుపుకి వెళ్ళేది, నేను మందులు కొట్టడానికి అది పత్తి అది వేస్తే అప్పుడు మందులు కొట్టడానికి కానీ లేకపోతే ఏదో పొలం పనికి కానీ కూలికి వెళ్ళేవాళ్ళం.
ఆ,
అట్లా అట్లా చేసుకుంటా రెండు ఎకరాలు మనం పొలం చేసుకుంటా ఇంకా రెండు ఎకరాలు కౌలుకు తీసుకొని నాలుగు ఎకరాలు వేసుకొని పండించుకుంటా దాన్ని మేము డెవలప్ చేసుకుంటా ఉన్నాము.
ఆ,
ఈ లోపు ఇంతలో మా ఆవిడకి ఇచ్చింది ఒక ఎకరం ఉంటే అది అమ్మేసుకొని అప్పుడెంత ఆరు ఆరు వేలకు అమ్మాను ఆ ఎకరం. ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలకు అమ్మేసి ఆ డబ్బులు మా పొలంలో నాలుగైదు ఎకరాలు కౌలు అయితే మా సొంత అయితే వేసి ఒక రెండు వందలు బస్తా వడ్లు పండించాను అప్పుడు.
అప్పట్లో ఎకరం ఆరు వేలు పోయేది. ఆ, ఆ.
ఆ రెండు వందల బస్తా అమ్మి ఈ ఆరు వేలు డబ్బులు పెట్టి ఇంకా వ్యాపారంలోకి దిగి
అట్లా కౌలు చేసేవాళ్ళు అంటున్నావు కదా, కౌలుకి అంటే ఎకరానికి అది ఎలా ఉండేది కౌలు అప్పట్లో?
ఎకరానికి పది బస్తాలు కౌలు ఉండేది అప్పట్లో.
ఆ,
బాగా పండించుకుంటే అప్పుడు అన్ని ముప్పై బస్తాలు పాతిక బస్తాలే పండేది కూడా, తక్కువే పంట కూడా.
ఆ,
కానీ ఎన్నో కానీ మిగిలిచుకుని మిగిలేవి. ఆ పంట పండించుకుంటా మన సొంత పొలం అది రెండు కలిపి వేసుకొని ఆ వడ్లు నిలవ పెట్టుకొని ఇంకా కూలికి పోతా పెట్టుబడికి తీసుకొచ్చుకొని వేసుకునేవాళ్ళం పెట్టుబడి.
ఆ,
ఇంకా అట్లా రెండు సంవత్సరాలు చేసిన తర్వాత కాస్త మిగులుదల వచ్చేసింది.
ఉమ్,
ఆ మిగులుదల పంట మీద మిగులుదలలు పెట్టి ఆ చేను మా ఆవిడకి ఇచ్చిన ఎకరం అమ్మేసి అది ఒక ఆరు వేలు వస్తే అవి కలిపి ఎరువులు తీసుకొచ్చి కొంతమందికి ఎరువులు అప్పుగా వేసేవాళ్ళం.
ఆ, ఉమ్,
వేసి ఆ ఎరువులు నేను కట్టక ఐదో పదో వేసుకొని ఇచ్చి వడ్డీకి రాసుకునేవాళ్ళం.
ఉమ్. అంటే పొలం పని చేస్తానే ఎరువుల వ్యాపారం మొదలు
పొలం పని పొలం పని చేస్తాను, ఎరువులు వ్యాపారం రెండు మూడేళ్ళు అట్లా రెండు కంటిన్యూ చేసుకుంటూ వచ్చాము.
లేదు తాత, మరి మామూలుగా మాకు అప్పుడు రోజు గడవటమే కష్టం కదా, మరి ఇలా ఉన్న మూడు ఎకరాల్లోనే ఎకరం పొలం అమ్మేసి ఇట్లా ఎరువుల వ్యాపారం మొదలు పెడతా అంటే అమ్మమ్మ ఏం అనలేదా?
ఆమె కూడా ఇష్టపడే చేసినాము.
ఆ,
ఇష్టపడితే కానీ ఆమె కూడా అన్నిటికీ సహకరించింది.
ఆ,
ఆమె కూడా చాకరీ కష్టం బాగా చేసేది. ఇద్దరం కష్టపడ్డాం బాగా.
ఆ,
కష్టపడిన తర్వాత ఇంకా వ్యాపారంలోకి దిగాము.
ఆ,
నాలుగేళ్ళు ఇట్లా రెండు చేసుకుంటా వచ్చాము. అక్కడి నుంచి పొలం కౌలుకి ఇచ్చేసి మాది కూడా నేను మళ్ళీ ఒక పొలం కొన్ని నాలుగైదు సంవత్సరాలు వ్యాపారం చేసిన తర్వాత మళ్ళీ కొంత పొలం కొనడం జరిగింది.
ఆ, ఆ, ఆ,
జరిగి అది ఇది కౌలుకి ఇచ్చుకుంటా నేను వ్యాపారంలో నేను వేసుకొని వ్యాపారం చేసుకుంటా ధాన్యం కొని అమ్ముకోవటము, మనకు వచ్చి కౌలు వచ్చినవి ఇవన్నీ కలిపి వ్యాపారంలో కొద్దిగా డెవలప్ అయ్యాము.
ఉమ్, ఉమ్,
డెవలప్ అయినా కొంత కొంత ఏటా ఒక ఎకరం రెండు ఎకరాలు పొలం కొనుక్కుంటా వచ్చాను అప్పటి నుంచి మళ్ళీ.
ఉమ్,
అప్పుడు అట్ట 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 పది ఎకరాల దాకా నేను కూడా పొలం చేసుకున్నాము.
ఉమ్,
చేసుకున్న తర్వాత ఇంక పిల్లగా అబ్బాయి ఒక అబ్బాయి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి డిగ్రీ దాకా చదివించాను పెద్ద అబ్బాయిని.
ఉమ్.
ఆ అబ్బాయి డిగ్రీ చదివినాక ఇంకా జాబ్ ఏమి రాలేదు. ఇంకా పెద్ద అబ్బాయి పెళ్ళి మొదలు పెట్టి చేసాము. మా అత్తయ్య కూతురే ఉంటే చిన్న అబ్బాయిని కూడా చదివించుకొని లండన్ కూడా పంపించాను. లండన్లో జాబ్ రాలేదు, ఎంఎస్సి చేశాడు. కానీ ఇంక మళ్ళీ వచ్చి హైదరాబాద్లో జాబ్ చూసుకుంటా రెండు సంవత్సరాలు ఉద్యోగ జాబ్ చూసుకున్నాడు. తర్వాత ఆ అబ్బాయికి కూడా పెళ్లి చేసేసాను. చిన్న అబ్బాయికి చిన్న కోడలికి ఇద్దరు గవర్నమెంట్ జాబులు వచ్చి సరే ఇద్దరు అబ్బాయిలకి మ్యారేజ్ అయింది. అమ్మాయిని కూడా ఊళ్ళోనే మా ఆవిడ వాళ్ళ పెదనాన్న కొడుకుంటే ఊళ్ళో కళ్ళు ఎదట ఉంటుంది అని చెప్పి ఊళ్ళోనే ఇచ్చుకున్నాము. వాళ్ళ పరిస్థితి కూడా బాగానే ఉంది. ఆమెకి ముగ్గురు అమ్మాయిలు.
మీ జీవితం మొత్తం మీద బాగా కష్టానికి లోనైనవి ఏవైనా రెండు సంఘటనలు, అలాగే మీకు ఆనందానికి గురి చేసిన రెండు సంఘటనలు ఏమని చెప్పండి.
సంఘటనలు అంటే అప్పట్లో మాకు రెండు ఎకరాలు రెండు ఎకరాలు కౌలుకి నాలుగు ఎకరాలు వేసుకుంటే ఎరువులకి అప్పు దొరికేది కాదు.
ఉమ్,
దొరక్క బాకీలు ఇచ్చేవాళ్ళు లేక పక్క వారు పరి పరిటాల పాలిపోళ్ళను తీసుకుపోయి కున్నింటి సీతయ్య దగ్గర వాళ్ళని అడ్డం పెట్టి అప్పు తీసుకొచ్చుకునేవాళ్ళు. అప్పుడు తీసుకొచ్చుకొని కష్టపడుతుంటే మనం ఇంత కష్టపడ్డాం కదా, మనం అందరికి సాయం చేయాలనేసి ఉద్దేశంతో నాకున్న ఆ ఆ ఎకరం కూడా అమ్ముకొని మనం కూడా అదే అందరికీ కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో నేను కష్టపడ్డా కదా, ముందు అప్పు దొరక పాలెం నుంచి కుంది తెల్లాల్సి వచ్చింది కదా, అది దృష్టిలో పెట్టుకొని నేనేమన్నా కానీ ఇంకా ఈ పొలం అమ్ముకొని మనం పండించుకున్న ధాన్యం అమ్ముకొని ఎరువులు తెచ్చి కొద్ది కొద్దిగా తెచ్చుకుంటా ఆ సంవత్సరం కొద్దిగా ఒక పదివేలకేసి అక్కడి నుంచి తర్వాత క్రమేణా క్రమేణా పెంచుకుంటా ఇంకా డెవలప్ చేసుకుంటా అందరికీ కావాల్సిన వాళ్ళందరికి కూడా చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళకి కూడా ఎరువులు సప్లై చేసేవాళ్ళం.
ఉమ్, ఆ,
అట్లా చిన్న చిన్నగా కొద్ది కొద్ది తోటి పదివేలతోటే మనం డెవలప్ వ్యాపారంలో దిగి డెవలప్ చేసుకుంటూ వచ్చాము.
ఉమ్.
అప్పుడు ఇంకా అది అట్లా బాగా కష్టపడ్డాం. కష్టపడి అప్పులు దొరకని పక్షంలో మనం ఇవన్నీ ఆలోచించి మనం మనం ఎట్లా పోయామో అట్లా బాధపడటం ఎందుకని ఉద్దేశంతో ఇక్కడే మనమే కష్టపడాలని చెప్పి ఇట్లా వ్యాపారంలో దిగి ఇట్లా అందరికీ సప్లై చేసుకుంటా మనం కూడా డెవలప్ అయ్యాము.
తాత, మీరు బిజినెస్ చేసేటప్పుడు అప్పులు అన్నారు కదా, అసలు అప్పులు చేసి నువ్వు బిజినెస్ లో సక్సెస్ అయ్యావంటే అది ఎలా ఏంది?
ఇంట్లో కొంతమంది బాగా కట్టకి ఇరవై రూపాయలు యాభై రూపాయలు అట్లా వేసుకునేవాళ్ళు.
ఆ,
నేను నిక్కచ్చిగా ఐదు పది వేసుకొని వ్యాపారంలో మనకు తక్కువ లాభం చాలేమని చెప్పేసి ఐదు రూపాయలు పది రూపాయలు వేసుకొని తక్కువ లాభంతో చేయటం మొదలు పెట్టాను.
ఆ. అంటే ఆ కట్టకి ఒక తౌడు కట్ట. ఆ, ఆ,
అందుకని అందరు కూడా మనకు ఆకర్షణ చేసుకొని వచ్చి మనకల్ని అప్పులు తీసుకున్నారు. మన ఆపకుండా కొద్దివాళ్ళు వీళ్ళు పేద స్థితిలో ఉండి ఇచ్చాడు ఏదో మనకి అడగంగానే అని చెప్పి మన పంట రాగానే ధాన్యం వేసేవాళ్ళు రేటు అనుకొని, ఇంకా ధాన్యం మేము అమ్ముకొని మనం సొమ్ము చేసుకొని వాటి కొన్ని నిలవ పెట్టుకునేవాళ్ళు.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
మన దగ్గర ఉన్న డబ్బుల వరకు ధాన్యం నిలవ పెట్టుకొని ఆ నిలవ పెరిగినాక అమ్ముకునేది.
ఉమ్,
అక్కడి నుంచి అమ్మి మళ్ళీ ఎరువులు తీసుకొచ్చుకుంటా చాలా కష్టపడాల్సి వచ్చింది అప్పట్లో.
ఉమ్, ఉమ్,
కొంతమంది ఎగ్గొట్టారు కూడా బాకీలు.
ఉమ్,
అందరూ కొద్ది కొద్ది మందిలే, ఎవడో ఒకళ్ళు ఇద్దరు నలుగురు ముగ్గురు ఎగ్గొట్టినారని మనం మానుకోలేదు.
ఉమ్,
ఇంకో నాలుగు పాటు కంటిన్యూ చేసుకుంటా వచ్చాం బాగానే.
ఉమ్,
పొజిషన్ ఒక రకంగా మారింది కదా మనకు కూడా.
ఉమ్.
తర్వాత కొన్నాళ్ళకి ఇల్లు కూడా కట్టుకున్నాను నేను.